వచ్చినావేంద్రా ఏ పొద్దుట్టుండ తీయాలి ఫోన్ చెప్తేనేమిత్తలేడు ఇక తాళాల కోసం మన ఇంటికి పోతే ముసలి గిట్ల గిట్ల సంగతి అని చెప్పింది మరి ఏమైందా అని చూసి ఉదామని వచ్చినా లోపల గిన్సేపు ఏం చెప్తున్నారు అంటరా అన్నీ అడతారు కాతేంది ఖాతా ఏంది కార్ఖాన ఏంది వచ్చేటోళ్ళు ఎవరి మీద అనుమానం ఉంది అన్నీ అడుగుతారు ఇక ఏ అట్లా కాదు పది రోజులు ఇంటి తలా లేదా పడతాడు పడేస్తాడా అని ఏ ఏమనిషో ఏమో నిజమేరా అరే నువ్వేమనుకున్నా రా మీ అన్న పెద్ద వేస్ట్ కదరా తాళాలు ఎక్కడ పడితే అక్కడ పడతారా అరే నువ్వు నేను వినాను సరే మనం లేనప్పుడు వేరేటోడు ఓడిన నమ్మకం ఏముందిరా అరే ఇన్ని రోజుల సంది మా అన్నగా ఊకున్నా కానీ ఆనంత నల్లి కుట్లో ఇంకొడలేడు రా ఆయనకి ఏం చెప్పి నింతేరా అస్సలు పట్టించుకోడు అరే నువ్వు అన్నట్టు జాగ్రత్తగా ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా ఇదొక్కటే కాదు అన్నిట్లు నా అప్పు దాటిలో నాకు ఇంకా గుర్తుంది నేను వండుకున్నప్పుడు అప్పుడు వచ్చింది అది పిల్లో ఏమో అనుకున్నా ఇంత పెద్ద ముచ్చటైతే తెలియదు అరే లాస్ట్ రోజు తెల్లారులేదు చూస్తే తలుపులేదు తెరిపెట్టున్నాయి లేకుండా పంది పన్నట్టు పన్నడు నీ అమ్మ కాలారా ఏం మనిషో ఏమో పన్నేటప్పుడు తలుపు కూడా మూసుకునే సోయలే ఆగా ఈయని బి త్రిముఖం నాసేపు అవుతాడు ఎస్ఐ సార్ పిలుస్తు అవును కానీ మొన్నటిదాకా మీ తమ్ముడు అప్పు పైసలు కట్టాలి అప్పు పైసలు కట్టాలని బాగా తనలాడిను కదనే ఇంతకు ఎట్లా కట్టిండే బావా నేను ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోకు ఆ బంగారం మీ తమ్ముడే తీసుకుంటాడు అనిపిస్తుంది బావా మాట్లాడుతున్నావురా దాకా పైసల కోసం మస్తు అన్లాడేండు కింద మీద మళ్ళా సడెన్ ఏమైందో తెలియదు అప్పుడు మ్యాడర్ క్లియర్ అయిందన్నాడు అరే అన్ని పైసలు ఎడికెళ్ళి వెళ్ళి అంటే సప్పుడు ఎత్తలేడు ఏమన్నా అంటే తర్వాత చెప్తా అంటుండు అసలు నీకు ఎందుకు అంటుండు నీకు నాకు తెలియకుండా అని పైసలు ఇచ్చి చూడవడు బావా అరే నేనేమన్నా తప్పు మాట్లాడిన్నారా తప్పు తప్పేం లేదు అంతకుముందు ఎన్నిసార్లు పిలిచినా కానీ దావత్ ఖర్చు కాదు ఆ పది రోజులు మాత్రం ఆయనకి ఎన్ని పనులను పెట్టుకొని వచ్చిండు బావా అని ముఖం వల్ల కొంచెం కూడా కడదామని టెన్షన్ లేదు బావా బావా పైసా అనేది మనిషిని ఎంతకైనా దిగదారుస్తుంది ఇక నేను చెప్పే కాడికి చెప్పినా ఈ తర్వాతనే ఇట్టాం అరే ఇసారమ్మట్ బాబు అవునే మీ బామారిది ఎప్పుడు అడిగినా డుబ్బైలో పని చేస్తా డుబ్బైలో పని చేస్తా అంటాడు అసలు ఇంతకేం పని చేస్తాడే ఆడ ఏం చేస్తాడరా ఎన్నడో అంగబడి పని చేసే ముఖమేనారా అంది తాగుబోతు నా కొడుకు ఎప్పుడు చూసినా ఆయన గిలికి ఈయన గిలికి పేకడాడతాడు తాగుతాడు తింటాడు పంటాడు అన్న నువ్వేమని అనుకున్నావు ఒక విషయం చెప్తాను నాకెందుకు ఈ సత్తిగాని మీద ఫుల్ డౌట్ కొడుతున్నాను వాడు దుబాయ్లో పని చేస్తున్నా అంటాడు కానీ వాడు ఏం పని చేస్తాడు ఎంత సంపాదిస్తాడో చెప్పాడు కాని ఈడికి వచ్చినాక మాత్రం ఫుల్ ఆఫీసర్ లెక్క ఫుల్ బిల్డప్ కొట్టుకుంటా ఈ అమ్మ ఇష్టం వచ్చినట్టు పైసలు ఖర్చు పెడతాడన్న అరే అంతెందుకు మన పది రోజులు తింత ఆగినాం కదా మమ్మల్ని ఒక్క పైస కూడా ఖర్చు పెట్టినేయకుండా పుట్టినాలు పుచ్చినట్టు మొత్తం ఆడే ఖర్చు పెట్టిండానా అవును నన్ను కూడా ఒక రూపాయి పెట్టనీయలేదు అరే నా అవసరానికి పైసలు అడిగితే రూపాయి అన్నా ఏంది అంటే నాకు లేదు కాదు చెప్తానా అన్న పైస విలువ తెలిసినోడు కష్టపడి సంపాదించినోడు ఎవడి ఇట్లా ఖర్చు పెట్టడన్నా ఖచ్చితంగా అది ఇని పని అన్న అరే సీను ఎస్ఐసఆర్ రామ్ అంటు సార్ ఏమన్నంటే అన్నారనుకుంటారు కానీ మీరట్టి ఎడ్డోళ్ళు సార్ ఎవరిని పడితే వాడిని గుడ్డిగా నమ్ముతారు అసలు ఇప్పుడు లోపల పోయినాడు ఎవడు సార్ మీ పోడా పక్క పోడా నాకు తెలిసి ఆడే పైసలు అవసరం ఉండి తీసుంటాడు ఎంతైనా మీరైతే మోసం చేసుకోరుగా మా దగ్గర ఒకటే వేరే మనం ఎంత కాదనుకున్నాం మనోళ్ళు మనోళ్ళే బయటోడు బయటోడే ఇదే నిజం సార్ పో పోలీసు వాళ్ళు ఒక దండం అయ్యా ఇన్ని రోజుల సంధి బీరువా తలాలు నీకు నాకు తప్ప ఎవ్వరికి తెలియదు అనుకున్నా ఏ పని పనిచేస్తున్నా అసలు నమ్మొద్దు అవురా గిన్ని రోజుల సంధి ఉంటుంది కదా మరి ఒక్క ముచ్చట అమ్మా గిట్ట తాళాలు పడ్డాయి నేను చూసినా అని చెప్పిందా గట్లాడదాన్ని ఎట్లా అమ్మంటావు అవు నీకు గుర్తున్నదా మీ ఇంట్లో పనిచేసే కంటే ముందు వేరే ఇంట్లో చేసేటప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ గిట్లనే దొంగతనాలి ఎప్పుడైతే దీని పండ్లకి తీసేసిర్రో గప్పటి నుండి వాళ్ళ ఇంట్లో గిది పోయిందని ముచ్చట నువ్వేమో గసాన్ని తీసుకొచ్చి పండ్లా పెట్టుకుంటు తా దానికి తెలుసు నువ్వు తానానికి పోయినప్పుడు వెళ్ళి బీరువులకెళ్ళి తీసుకుని పుట్టుకునేసుకుంటే అయిపోయి ఏ పాటు చెప్పు పది నిమిషాల పనులు అరే పది నిమిషాల ఇంటికి రావురా అప్పుడప్పుడు నా జోపులకి వెళ్ళి కూడా పైసలు పోతుంటే ఇంకా నేను అంత పట్టించుకోలే ఖచ్చితంగా ఈ బౌరూపుల్ లంగేషం చిన్న సార్ పిలుస్తున్న మీరు అందరు కలిసి గౌరవం బాగా చేస్తున్నారు వాడికి అస్సలు భయం లేకుండా పెరుపుతున్నా వాడికి లేడు వానికి కథ పెద్ద బండి ఐఫోన్ సోకులా అన్న ముందు వాడు అడిగినాని వణించు బంజయ్ మరీ అధ్వానం తయారవుతున్నాడు మొన్న మధ్యలో అని అడిగితే ఇచ్చినా అన్నాడు ఓడైనా బండి కి ఇస్తే రెండు రోజులు మూడు రోజులు ఉంచుకుంటాడు కానీ ఇరవై రోజులు ఉంచుకుంటాడా బావా నాకు తెలిసి వాడు బెట్టింగ్ నేను బండి కుదవేట్ ఉంటాడు దాన్ని నిడిపియనీకే ఈ లంగేశం వేసి ఉంటాడు ఎస్ఐ సారే అని గురించి గంతగానం చెప్పిండంటే ఇక చూసినావా కథలో అని ఎట్లున్నాయో బాబా నీకు అర్థమైతే లేదు కూరగాయలు ఎట్లా తయారైతుల చిల్లర పనులు చేస్తారు బెట్టింగ్ పేర్ల మీద దేనికైనా తెగిస్తారు తెలుసా అరే ఏం ఫ్యామిలీ రామ్ ఇది అందరు హౌలాగా ఉన్నారు అరే మీ ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉందిరా అరే నా ఇన్నేళ్ళ సర్వీస్ లో ఎన్నో చిల్లర కేసులు చూసినారా భయ్ మరికింత అద్వానమైన కేసు మాత్రం చూడలేరా భావి నేను కానీ మిమ్మల్ని అందరినీ ఎంక్వైరీ చేసిన తర్వాత నాకు ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చిందిరా మీ దాంట్లో ఎవరో దొంగ చాలా తెలివిగా దొంగతనం చేసి ఉట్టే తప్పించేసుకుందామని ఆలోచిస్తారు సూడు పెద్ద మనిషి మంచిగా ఆలోచించి నువ్వైతే కేసు ఫైల్ చేయి ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత నా స్టైల్లో నేను ఎంక్వైరీ చేసి చూపిస్తా ఇలా దొంగ ఎట్లా దొరకడో నేను చూస్తా మీ అందరికి పది రోజులు పెళ్ళాం ఊరికి పోతే తాగి తందన రడి కొంపంతా నాశనం చేసిండ్రు పోయేటప్పుడు ఒకటికి వంద సార్లు చెప్పిన ఇల్లు పైలం జర జాగ్రత్త రోమ రోమ రామ చెప్పి చెప్పి నా నోరు ఖరాబ్ అయింది కానీ ఈ మనిషికి ఇంత కూడా లేదు ఇంత గుడి కగ్గిరగల అమ్మా ఏదో మాడిపోతుందే అయ్యో పరలేక వన్నావు గడ్డది పోయి పోయి పని చేస్తే తప్పై తాది ఎప్పుడు చూసినా ఫోన్ తలకాయలు పెట్టి ఏదో గెలుకుడు కావాలి సోకులు కావాలి అని అద్దు కాని నా బిడ్డ సంటి బిడ్డ ఎప్పటికి పుట్టద్దు ఒక్క పని శాత కాదు గీడు గాడ పెట్టవు ఇగో ఇట్లా తయారైతే అని తెరిస్తే గప్పుడే నోట మందు చంపుతుంటే అయ్యి అంతే పోరగాలంతే ఒక్క పైస కాదు రెండు పైసలు కాదు

ఎన్సీఏ పద్దు నుంచి కూడా దించగులంజె ఒక్క ముక్క మంచిది పడక నేనేస్తుంటే ఏంది నీళ్ళి అరే పోలీసు అయినా ఎంక్వైరీ ఏంది కొట్టరా కోలా వాళ్ళ కొడతారు పోలీస్ ఎంక్వైరీ అంటే పొట్టు పట్టు ఒకవేళ నువ్వు నిజంగా తప్పు వేయకున్నా కానీ నీ అంతా నువ్వే తప్పు వేసినా ఒప్పుకోన దండి దెబ్బలు కొడతారు ఏ మనం చెప్తాం కదా గట్ల కాదు గిట్ల అని మనం పోయి చెప్తే ఇనంత ఉంటుంది రా లోపాలు తీసుకుపోయినా దంచుడే దంచుడు ఈ ఏడవ చెప్తాడా వాళ్ళు వింటారాట ఇడు ఏ అవుతాడా ఏ ఫోర్ అవుతాడా వీడే వన్ అవుతాడు ఎట్లా చెప్పరా ఎట్లా అంటే వాని బావకు ఇంట్లో ఇవ్వలేరా అని చెప్పి ఫోన్ చేసి చెప్పింది ఎవడరా ఈడే మందిని అందరిని వేసుకొని వాళ్ళ బావాళ్ళ ఇంటికి తీసుకుపోయింది ఎవడరా ఈడే పది రోజుల నుంచి అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టుకుంటే అందరికి తగ్గిచ్చిందే ఈడే మరి గివ్ కదా పక్కగా ఏమన్నా అవుతాడు ఏ ఫోర్ ఏ త్రీ అవుతాడు అవును నీ బద్దలు బాషింగలు అయితే బిడ్డో చాలా భద్రం అరే ఏ లారీ కిందో కార్ కింద తలకాల కొట్టుకో నయం గాని ఈ పోలీసులతో దెబ్బలు పడదురా ఒక్కసారి పడ్డావు అంటే సంవత్సరం పని చేయకుండా పోతావు ఆడికి ఏమైనా పెన్లం పిల్లల సంసారం చేయడానికి ఎత్తు బాత్తా